ఈ రోజు నుంచి కాశీకి నువ్వు పోషకుడివి, అంతటా వ్యాపించి ఉంటావు గనక నీకు విష్ణువు అని పేరు పెడుతున్నాను. ఈ రోజు నుంచి కాశీకి నువ్వే క్షేత్ర పోషకుడివి. పోషకుడివై దీన్ని కాపాడు, అందరికీ అన్నం పెట్టు, సరైన మార్గంలో నడుపు, క్రమశిక్షణ తప్పితే శిక్షించు. అనగా ఎంత కాశీనగరాన్ని, అందులో నీ నగరాన్ని పోషించటం అంటే మాటలు కాదు, దానికి తపశ్శక్తి కావాలి. ముందు నీ కోసం తపస్సు చేసి తదనంతరం నేను ఈ క్షేత్రాన్ని పోషిస్తానన్నాడు ఆయన. తపస్సు చెయ్యి అన్నాడు ఆయన. అప్పుడు ఆయన ఆ కాశీలో ఒక మంచి స్థలం చూసుకున్నాడు. ఆ స్థలం ఎగుడు దిగుడులుగా ఉండేది. కొత్తగా ప్రారంభమైన నగరం కదా, అన్ని చోట్ల ఒకే రకంగా లేదు. ఓ చోట ఎత్తు, ఓ చోట పల్లంగా ఉంటే ఆయన తన చేతిలో ఉన్న చక్రంతో ఆ ప్రాంతాన్ని చదును చేశాడు. అక్కడ కూర్చుని తపస్సు చేద్దామా అంటే తప తప అనే శబ్దం ఆకాశం నుంచి వినబడింది. చక్కగా తపస్సు చెయ్యి, కానీ తపస్సు చేసే ముందు స్నానము చేసి ఆచమనము చేసి అర్ఘ్యం ఇచ్చి అప్పుడు తపస్సు చెయ్యంది ఆకాశవాణి. ఆనాటికి అక్కడ కాశీలో ఒక్క చుక్క నీరు లేదు. అప్పుడే ఆవిర్భవించిన పట్టణం. ఉన్న జలం ఏదన్నా ఉందంటే శివుడి నెత్తి మీద తప్ప ఇంకెక్కడా లేవుట. అప్పుడు ఆయన బాగా ఆలోచించి తన చక్రంతో ఎదురుగుండా ఉన్న ప్రాంతాన్ని తవ్వి మంచి గొయ్యి చేశాడు. ఆ గొయ్యి చతురస్రాకారంలో ఉంది, పైగా గుండ్రంగా ఉన్న గొయ్యి కాకుండా చతురస్రాకారంలో ఉన్నది. చక్రముతో దానిని తవ్వి ఒక మడుగు చేశాడు కనుక చక్రతీర్థము అన్నారు దాన్ని.